డిసెంబర్ తొమ్మిది చరిత్రలో నిలిచిపోయే రోజు. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో కీలక మలుపు తిరిగిన ఈ రోజు డిసెంబర్ తొమ్మిదో తేదీని విజయ్ దివాస్ గా ఘనంగా నిర్వహించుకోవాలని భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు వేములవాడ పట్టణంలోని బీఆర్ఎస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, నిమ్మశెట్టి విజయ్, రామతీర్థపు రాజులు మాట్లాడుతూ కేసీఆర్ గారు చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షకు తొలగి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్టు ప్రకటించిన రోజే డిసెంబర్ తొమ్మిది అని నాయకులు గుర్తు చేశారు. ఆ రోజున తెలంగాణ ప్రజలు రోడ్లపైకి వచ్చి బాణాసంచాలు కాల్చుతూ సంబరాలు జరుపుకున్నారని తెలియజేశారు. కేసీఆర్ పదకొండు రోజుల దీక్ష ఫలించిన డిసెంబర్ తొమ్మిదిని విజయం సాధించిన రోజుగా అందుకే విజయ్ దివాస్ పేరుతో పండుగలా జరుపుకున్నామని అన్నారు. ఆయన రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది రోజే అరవై సంవత్సరాల తెలంగాణ ఆకాంక్షకు కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్ష వలన ఒక రూపం వచ్చిందని నాయకులు పునరుద్ఘాటించారు. అంతటి ఘనమైన చారిత్రక ఘట్టాన్ని మరోసారి స్మరించుకుంటూ ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ కోసం చేసిన త్యాగాన్ని గుర్తు చేస్తూ ప్రత్యేక రాష్ట్ర ప్రకటన సిద్ధించిన రోజును విజయ సూచికగా భావిస్తూ పింక్ బెలూన్లు గాలిలో ఎగురవేశారు. తదనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీని పొందుపరచడం వలనే పార్లమెంట్లో బిల్లు ఆమోదించి నేడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ఆయన స్మరిస్తూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించనున్నారు. రాజన్న భక్తులకు, యాచకులకు పళ్లు పంపిణీ కూడా చేశారు. మాజీ ఎంపీటీసీ వెల్మా బాలరెడ్డి, మాజీ కౌన్సిలర్లు నరాల శేఖర్, గన్నమనేని రామారావు, ముద్రకోల వెంకన్న, గోలి మహేష్, జోగిని శంకర్, మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి, మాజీ market committee director Kamalakar Reddy, bar association అధ్యక్షుడు గుడిసె సదానందం, బాలయ్య గౌడ్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, వాసాల శ్రీనివాస్, నీరటి మల్లేశం, పులి రవి, సత్యనారాయణ రెడ్డి, అంజిత్ పాషా, మంతా సందీప్, ఆంజీ కమలాకర్, రఫీక్, బొజ్జా రమేష్, రాధాకిషన్, రాకేష్, షాహిద్, అసద్, క్రాంతి, వకీల్ పాషా, మహేందర్ యాదవ్, సంతోష్ గౌస్, బాబా ప్రకాష్, దాసు, ఖలీల్, సాయి కృష్ణ, పందుల శ్రీనివాస్, వెంకట సాయి గౌడ్, మేడిపల్లి రాజు, కాసర శ్రీనివాస్, కనపర్తి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చిన లోగోలు ఉన్నాయి.
ఈరోజు ఆనాడు రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్ గారు నవంబర్ ఇరవై తొమ్మిదిన మరి ఆమరణ దీక్షకు పూనుకున్నాడు. మరి పదకొండు రోజులు ఆనాడు ఆమరణ దీక్షకు పూనుకొని తెలంగాణ వచ్చేదాకా నేను దీక్ష విరమించాలని చెప్తే మరి డిసెంబర్ తొమ్మిది నాడు ఆనాడు కేంద్ర ప్రభుత్వం మరి తెలంగాణను ప్రకటించింది. మరి ఆనాడు ఆనాడు సీమాంధ్ర కుట్రల్లో భాగంగా కేసీఆర్ దీక్ష విరమించడని చెప్తే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, మరి తెలంగాణ ఉన్న సబ్బండ వర్గాలు రోడ్ల మీదకి వచ్చి వంట వార్పు చేసి మరి ఎన్నో నిరసన కార్యక్రమాలు చేస్తే మరి కేంద్రం తలొగ్గి ఈ డిసెంబర్ తొమ్మిది నాడు కేంద్రం తెలంగాణ ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పడం జరిగింది. దానిని ఈరోజు విజయ్ దివాస్ గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి గౌరవ BRS party working president KTR గారి పిలుపు మేరకు, మా వేములవాడ నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ గౌరవ చెల్మెడ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ చౌక్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి మరి బెలూన్లు ఎగిరేసి మరి అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడ ఉన్నటువంటి రాజన్న భక్తులకు పళ్ళు పంపిణీ చేయబోతా ఉన్నాం.
మరి కేంద్ర హోంమంత్రి చిదంబరం గారు మరి తెలంగాణ ప్రకటిస్తున్నాం, తెలంగాణ ఇస్తున్నాం అని చెప్పి ఆ రోజు విజయ దినోత్సవంగా మరి తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి రోడ్ల మీదకి వచ్చి బాణసంచ పేల్చి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మరి దాన్ని ఆంధ్ర పాలకుల ఒత్తిడికి తలొగ్గి మన కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ వాపా తీసుకోవడం జరిగింది. మరి వాపా తీసుకున్న క్రమంలో కేసీఆర్ గారు ఉవ్వెత్తున ఎగిసి మరి తెలంగాణ ప్రజలు అగ్గి కలగలై మరి ఊరి మీద ప్రతి ఒక్కరు గల్లీ నుంచి పట్టణాల దాకా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసి సమ్మె సైరన్ ఊది మరి ఆనాటి ఉద్యమకారులు కావచ్చు, మరి ఆనాటి విద్యార్థులు కావచ్చు, మరి మేధావులు కావచ్చు, ప్రజల ప్రజల గొంతుకై మరి తెలంగాణ రావాలి, మరి మా ఇచ్చిన తెలంగాణను మళ్ళీ మాకు ఇవ్వాల్సిందని చెప్పి మరి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పోరాటం చేయడం జరిగింది. మరి ఆనాటి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది ప్రాణాలు పాల్గొన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మలి దశలో కూడా దాదాపు ఆరు వందల మంది ప్రాణాలను బలిసుకున్నది.
వేములవాడ పట్టణ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రమైన వేములవాడ పట్టణంలో విజయ్ దివాస్ టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు డిసెంబర్ తొమ్మిది నాడు విజయ్ దివాస్ అనే కార్యక్రమాన్ని ఎందుకు చేసుకుంటామని ఒక రెండు విషయాల పునః వస్తే, భారతదేశంలోనే ఒకే రాష్ట్రంలో ఒక ప్రాంతం, ఒక రాష్ట్రం కింద ఉన్న ఒక ప్రాంతం అసమానతలు, వెనుకబాటుతనము, సామాజిక ఆర్థిక అసమానతలు, వెనుకబాటుతనం ఉన్నాయి. నీళ్లు, నియామక నిధులు ఒకే ప్రాంతానికి పోతున్నాయి. మన రాష్ట్రం మనకు వచ్చినాడే మన ప్రాంత ప్రజలు సుసక్షంగా, సస్యశ్యామలంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతామని ఒక ఉద్దేశంతో, ఒక సదుద్దేశంతో ఇలా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం సాధించి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆ రోజు తీగలగుట్టపల్లిలో ఇలా డిసెంబరు